తిరుపతి తాతయ్య గుంట గంగమ్మను హోంమంత్రి అనిత దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న అనితను ఆలయ చైర్మన్ మహేష్ యాదవ్, అర్చకులు స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనితకు అమ్మవారి తీర్థప్రసాదాలను ఆలయ అధికారులు అందజేశారు. కూటమి ప్రభుత్వ హయాంలో గంగమ్మ ఆలయం అభివృద్ధి చెందుతుందని మంత్రి తెలిపారు.
ఇట్లా చేస్తా అంటే అట్లా వికారంగా. స్వామి సైడ్ రండి. మక్కి లాస్ట్లో గ్రూప్ ఫోటో ఒకటి, ఇవన్నీ తలకాయ నొప్పి.
కొంచెం వెనక్కి పోతే అందరం బాగుంటాం.
ఆ.
ఓం శ్రీమాత్రే నమః.
వెనకపోతే బాగుండు, కొంచెం వెనక్కి.
ఓం శ్రీ మహారాజ్ఞై నమః. ఓం శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః. ఓం దివ్యగ్రపుతో రోచమానశోభనశోభమాన కళ్యాణ.
ఒక నిమిషం. నువ్వు తెచ్చాను.
తిరుపతిలోని అత్యంత వైభోగమైన మన గంగమ్మ తల్లి ఆ టెంపుల్కి వచ్చి ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. మనం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని నిజంగా ఎంత ఆనందపడతామో, అదేవిధంగా తిరుపతిలో ఉన్న గంగమ్మ తల్లిని దర్శనం చేసుకున్నా కూడా మనకి అంతే ప్రసన్నంగా అనిపించే మంచి పరిస్థితి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఎంత అభివృ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తుందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఈ టెంపుల్ తాలూకా జాతర మహోత్సవాల తాలూకా విశిష్టతను కూడా వీళ్ళందరూ కూడా నాకు చెప్పున్నారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.